ఏం చేస్తారన్న మీరు?
నేను కూలి పని చేస్తా, ఎల్లింగ్ పనులు అయ్యి చేస్తాను.
వెల్డింగ్. అన్న ఇప్పుడు మీది ఈ ఊరేనా?
ఉండవల్లి.
ఉండవల్లి, మంగళగిరి నియోజకవర్గం.
ఈ షాపు నాది మొన్నటి దాకా, ఈ మధ్య తీసేసా.
ఇప్పుడు ఎట్టున్నాయన్న గవర్నమెంట్ పథకాలు? సూపర్ సిక్స్ మొత్తం వస్తున్నాయి మీ పథకాలు?
నెంబర్ వన్ ఉన్నాయన్న. వస్తున్నాయి. మా ఇద్దరు పిల్లలకి పదిహేను వేలు పదిహేను వేలు వస్తున్నాయి. మాకు మా ఆడవాళ్ళు పద్దెనిమిది వేలు వస్తున్నాయి. నాకు కూడా యాభై తొమ్మిది, నాకు కూడా కొంచెం వస్తుంది.
పెన్షన్ వస్తుంది యాభై తొమ్మిది ఏళ్ళకే.
బాగుంది, నెంబర్ వన్ ఉంది. అసలు అసలు
మొత్తం అన్ని నెంబర్ వన్ ఉన్నాయి, పేరు పెట్టే అవకాశం లేదంటారు.
అసలు ఏం లేదు, ఏ అసలు అడుక్కుంటానికి ఏం లేదు. పొద్దున మనం లేకట్టమే లేటు, ఆ పెన్షన్ టైం కూడా వాళ్ళు వచ్చి కేకేసి ఇచ్చేస్తారు.
అన్ని పథకాలు ఇంటికి ఇచ్చిపోతారు.
అబ్బో అసలు మామూలుగా ఉండదు. ఆడైతే అసలు మామూలుగా ఉంటలా. ఈ అమ్మాయి ఎప్పుడు లేదు రాకుండా నాకు చెప్తున్నా ఆయన కూడా. అది
ఇప్పుడైతే లోకేష్ గారిది అన్ని గట్టిగా ఉన్నాయి అయితే.
మామూలుగా ఉండదు. మామూలుగా మా జీవితంలో ఎప్పుడు చూడలా ఇంత కరెక్ట్గా ఎలా పర్ఫెక్ట్గా ఇచ్చేది.
అన్ని పథకాలు సూపర్ సిక్స్ మొత్తం.
నెంబర్ వన్.
ఏ ప్రభుత్వం అంతకుముందు వీలైతే.
అసలు ఎవరెవరా జగన్ ఏదో పువ్వు చందిన ఎవరికాట నెల నెలలు ఇంటికి పంపించాడు అంతే. ఈయనైతే అసలు ఇక లేకపోకముందే గంట కొట్టినట్టు ఇక గంటలు కొడతామే, బెల్లు కొట్టేసి ఇస్తారు.
ఓకేనా?
ఓకే.
నా పేరు రాఘవన్.
ఏం చేస్తారు మీరు?
నేను మామూలుగా ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్. ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు పేరు పేరు?
శ్రావణ్ కుమార్.
శ్రావణ్ కుమార్ గారు. ఓకే, ఎలా ఉంది పరిపాలన?
పర్వాలేదు, బాగానే.
బాగుంది, కూటమి పరిపాలన బాగుంది. ఓకేనా? వెంకటేశ్వర, ఏం చేస్తారు మీరు?
Tent house.
Tent house. ఇప్పుడు మీకు మీ ఎమ్మెల్యే గారు మీకు అందుబాటులో ఉన్నారా? నారా లోకేష్ గారు మీ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పుకోవడం కానీ, మీరు ఎప్పుడైనా కలిశారు ఆయన?
లోకేష్ కలిసామండి.
కలిశారు, సమస్యలను పరిష్కరిస్తారు. ఇప్పుడు మీకు పథకాలు అన్నీ వస్తున్నాయా? ప్రభుత్వ పథకాలు మొత్తం వస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు. మీ పేరేనా?
నా పేరు చెన్నయ్య.
చెన్నయ్యన్నా. ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందన్నా?
బాగానే నడుస్తుంది ఇప్పుడు, ఇబ్బంది ఏమి లేకుండా. ప- పథకాలు అన్నాడు కానీ ఆ పథకాలు ఏమి ఇవ్వలేదు, పథకాలు అమల్లోకి ఏం రాలేదు ఇంకా. ఎవరికేం పథకం లేదు కానీ పర్వాలేదు, బాగానే నడుస్తుంది, ఇబ్బంది ఏమి లేకుండా.
అన్నా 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 మీరు నారా లోకేష్ ఎప్పుడైనా కలిశారన్నా?
ఉమ్. ఆ, కలవలేదు. అంటే ఆ, మనకి ఆయనతో కలిసి అంత అవసరత ఏమైంది, మనం సామాన్యమైన మనుషులం, ఒక ఓటరే కానీ ఆయనతో మనకి ఏమి అంత పని ఆ,
అవసరం రాలే. అదే సమస్యలు వచ్చినప్పుడు కలవచ్చులే నాయకుని, తప్పలేదులే అన్నా.
ఆ, అదే.
ప్రభుత్వ పరిపాలన బాగానే ఉంది.
ఆ, పర్వాలేదు, బాగానే ఉంది.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే.
నా ప్రభుత్వ పథకాలన్నీ మీకు వస్తున్నాయా? ఇంటి స్థలం మీకు ఇచ్చిండ్రా? ఈ మధ్యన ఇంటి స్థలాలు ఇచ్చారు కదా, ఇంటి స్థలం మీకు అయితే ఇయ్యలే.
ఇయ్యలేదయ్యా, ఏం రాలా, చేయి చేయలేదు.
మీరు అప్లై చేసుకోలేదా? ఎట్లా
వాళ్ళు రాసుకొని వెళ్ళారు, ఇయ్యలే,
వాళ్ళు రాసుకొని వెళ్ళిండ్రు, మీకు ఇయ్యలే. మీకు ఏది ఇల్లు సొంత ఇల్లు అయితే లేదు, ఎక్కడా లేదు.
లేదు, ఎక్కడా లేదయ్యా.
మీకు పింఛన్ వస్తుందా?
పింఛను వస్తుందయ్యా.
పింఛన్ వస్తుంది.
ప్రతి నెల పెన్షన్ వస్తున్నాయి.
నాకు షుగరు ఆ డబ్బులు
ఇప్పుడు మీకు ఇల్లు రానప్పుడు మీరు నారా లోకేష్ గారిని కలిసారా ప్రజా దర్బార్లో?
లేదయ్యా, మళ్ళీ ఎందుకు అబద్ధం, అంతవరకు వెళ్ళాలి.
కలిసి చెప్పాలి కదా, ఇప్పుడు మాకు ఇల్లు లేదండి, మాకు ఇల్లు కావాలి అడగాలి కదా మీరు.
అడగాలి, నేను వెళ్ళలేదా, అంత లేదు.
సరే, వీలున్నప్పుడు వీలున్నప్పుడు అర్జీ రాసినప్పుడు అడగాలి కదా అమ్మా.
వెళ్తామయ్యా, వెళ్తాం వెళ్దాం అనుకున్నాం మేమందరం కలిసి ఇళ్ళల్లో అందరం.
ఏంది
ఎంతమంది లేవమ్మా ఇల్లు ఇక్కడ?
అయ్యి ఎవరికి లేవండి.
అందరికీ లేవయ్యా,
ఇల్లు ఎవరికి లేవు.
లేపితే ఎక్కడా లేదయ్యా, ఎవరికి లేవు.
అదే అదే
ఆయన గారు ఇంటి పాదయాత్ర చేసేటప్పుడు ఆయన మా చేతులు పట్టుకున్నాడు.
దగ్గరికి రా.
మేము చెప్పాము, ఇల్లు లేవయ్య గారు అని చెప్పాము.
ఎవరు లోకేష్ గారికి?
మీకేం ఇబ్బంది లేదమ్మా, మీకు ఇల్లులు ఎట్టైనా స్థలం ఇస్తాను ఇల్లు నమ్ముకుంటూ ఉన్నాం.
మీరందరూ ఒకసారి వెళ్ళి కలవాలమ్మా ప్రజా దర్బార్లో పోయి.
సరే
మాకు ఆ రోజు మీరు హామీ ఇచ్చారు యువగళంలో, మాకు ఇప్పుడు ఇల్లులు ఇస్తే మేము కొంచెం బాగుపడతాం అడగాలి కదా.
అవునయ్యా.
అడుగుతాం.
సరేమ్మా.